గుత్తిలో చాలా సమస్యలు మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు కూడా ఇంతకుముందు మీరు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఒకసారి మినిస్టర్ గా చేశారు. అందులో 2 సార్లు మా వైసీపీ పార్టీ తరఫున మీకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అలాగే మంత్రులుగా ఎంతమందిని మార్చినా కూడా బీసీ నాయకులకి మా జగన్మోహన్ రెడ్డి గుర్తింపిస్తూ మిమ్మల్ని 5 ఏళ్లుగా కొనసాగించడం జరిగింది. ఆ ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటల్ని పట్టుకొని అది పెద్ద పూజలాగా చూపిస్తూ ఇప్పుడు కులాల మధ్యలో గొడవలు పెట్టడం విధంగా కానీ, అలాగే గుంతకల్ నియోజకవర్గం ఎన్నో నాకు బుద్ధి అయినప్పటి నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలను చూసింది, ఎంతో మంది నాయకులను చూసింది. ఎప్పుడో కానీ ఈ విధమైన వాతావరణం ఎప్పుడు మా గుత్తి నియోజకవర్గంలో కానీ మా గుంతకల్లో కానీ ఎప్పుడో కానీ లేదు. ఇప్పుడు ఈ పరిపాలన చాలా ఆందోళనకరంగా ఉంది. అలాగే మనుషుల మధ్యన విభేదాలు రేకెచ్చేలాగుంది. దయచేసి ఎవరే కానీ మన కులాల మధ్య కానీ వ్యక్తుల మధ్య కానీ ఎప్పుడే కానీ ఎటువంటి తారతమ్యాలు చూపించుకోకుండా ముందుకు పరిపాలన చేయాలని మనస్ఫూర్తిగా.